జూన్ 10లోగా హంద్రీనీవా కాల్వ వెడల్పు పనులను పూర్తి చేస్తామని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. హంద్రీనీవా కాల్వ వెడల్పు పనులను ఆయన పరిశీలించారు. ఉరవకొండ నుంచి హంద్రీనీవా కాల్వపై పర్యటిస్తూ పనుల పురోగతిపై ఆరా తీశారు. పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
ఒక ప్రాజెక్టు మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 3,800 కోట్ల రూపాయల దాదాపు కేటాయింపులు ఎప్పుడూ కూడా జరపలేదు. ఒక్క పోలవరం మినహా వదిలేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున కేటాయింపులు ఒక బడ్జెట్లో జరిపినటువంటి ప్రాజెక్టు ఎక్కడా కూడా లేదు. కేవలం కేటాయింపులు జరిపి మేమేదో ప్రచారం చేసుకునేటువంటి ఆలోచన కూడా లేదు. పనులను కూడా వెంటనే ప్రారంభించాం. మార్చి 15, 20వ తారీఖుకి మనం బడ్జెట్ అప్రూవల్స్ కంప్లీట్ చేసుకుంటే సైమల్టేనియస్గానే ఇవాళ 20 రోజుల్లోనే మీరు చూస్తూ ఉన్నారు. అప్పటికే ప్రిపరేషన్ అంతా వర్క్ స్టార్ట్ చేసుకుని ఈ 20 రోజుల్లోనే పనులు కూడా ప్రారంభమయ్యాయి. టోటల్ మనకి దాదాపు 81.5 కిలోమీటర్లు అంటే 82 కిలోమీటర్లు ఉంది మన జిల్లాలో హంద్రీనీవా కాలువ. 82 కిలోమీటర్లలో 12 కిలోమీటర్ల కాలువ వెడల్పున పూర్తి స్థాయి చేసేయడం జరిగింది. అంటే 10 to 15% పని కూడా అయిపోయింది ఆల్రెడీ. 10th June ఈ పనులు పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి డెడ్ లైన్. ఇక్కడ ఉన్నటువంటి సిఈ గారు, ఎస్సీ గారు, కాంట్రాక్టర్లు అందరూ కూడా ఒకే లక్ష్యంతో పనిచేస్తున్నారు. 20 సంవత్సరాల పాటు సాగినటువంటి కాలవ తవ్వకంలో ఎంత మట్టి ఎత్తేసామో దాంట్లో దాదాపు 60-70% మట్టిని ఇప్పుడు తీయాల్సి వస్తుంది. మనం 12 మీటర్ల నుంచి 19 మీటర్ల వెడల్పు చేసుకుంటున్నాం కాలువని. 7 మీటర్ల కాలువని మనం పెంచుతూ ఉన్నాం. ఇది కూడా 20 సంవత్సరాలు జరిగినటువంటి ఈ పనిని కేవలం 70 రోజుల్లో పూర్తి చేసేలాగా ప్లాన్ చేయడం జరిగింది. 3,800 క్యూసెక్కులు ఎట్లా ఈ కాలువలో తీసుకెళ్ళాలి, ఫస్ట్ ఫేజ్ మా లక్ష్యం పెట్టుకున్నాం.